హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to M S R Dream Homes. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎవరైతే ప్రజెంట్ ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకైతే చాలా ఎక్సలెంట్ ప్లాట్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్ ఉంటుంది ప్లాట్ కూడా, మంచి బడ్జెట్లో ఉంది. చూసుకోవచ్చు, చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. ఇండ్ల మధ్యలో ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. దీనికి జీ ప్లస్ టూ పర్మిషన్ కూడా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ప్లాట్ అయితే. టోటల్గా హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది, వంద గజాలు అయితే ఉంటుంది. చూసుకోవచ్చు ఇండ్లు ఎలా ఉన్నాయో. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవేకి మనకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఏడు వందల మీటర్ మాత్రమే ఉంటుంది హైవేకి మాత్రము. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అన్ని ఇండ్లే ఉంటాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది ప్లాట్ మాత్రము. దానికి జీ ప్లస్ టూ పర్మిషన్ కూడా ఉంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది ప్లాట్ అయితే. సైజ్ వచ్చేసి పద్దెనిమిది యాభై ఉంటుంది డైమెన్షను. చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆ ప్లాట్. మనకు మనకు ప్లాట్ ముందు వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. అన్ని ఇండ్లే ఉంటాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది ప్లాట్ అయితే. మీకు ప్లాట్ కావాలన్నా ఇస్తారు, అలాగే ఇల్లు కట్టేయమన్నా కూడా ఇల్లు కట్టిస్తారు. ఇల్లు కూడా బుక్ చేసుకోవచ్చు మీరు. ఎవరైతే ప్రజెంట్ ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది ప్లాట్ అయితే. చూసుకోవచ్చు, మనకు left right back side three sides అయితే ఇల్లు ఉన్నాయి ఆల్రెడీ. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంది ఇది. దీని డైమెన్షన్ వచ్చేసి పద్దెనిమిది యాభై. దీనికి జీ ప్లస్ టూ పర్మిషన్ కూడా ఉంది ఆల్రెడీ. బోర్ వేసుకొని మన పని అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇండ్ల మధ్యలో ఉంది ప్రాపర్టీ అయితే, చాలా తక్కువ ధరలో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు నలభై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నారు గజము. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది ప్లాట్ అయితే. ఇల్లు కట్టేయమన్నా కూడా ఇల్లు అయితే కట్టిస్తారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకొని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి.